Hello friends, welcome to DEVI Sri collections. ఈరోజు డైలీ వేర్ శారీస్లో స్పెషల్ శారీస్ అండి. ఈ శారీ మెరూన్ కలరు. మెరూన్ కలర్ మీద ఇలా rose colour, parrot green colour flowers design ఉంటుంది. ఈ పెద్ద ఫ్లవర్ డిజైన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ ఇలా సెల్ఫ్ డిజైన్తో వస్తుంది. ఈ శారీస్ చాలా మెత్తటి శారీస్ అండి. మెత్తటి శారీస్ కావాలి కావాలి అంటున్నారు కదా, అందువల్ల ఈరోజు ఈ శారీస్ తీసుకొచ్చేసామండి. ఈ శారీ గ్రీన్ కలరు. గ్రీన్ కలర్కి ఇలా ఆరెంజ్ కలర్ ఫ్లవర్ డిజైన్. ఇది Lux green flower, orange colour flower design ఇలా ఎక్కువ ఎలివేట్ చేశాయి. ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఈ కలరు బ్లూ కలరు. బ్లూ కలర్కి ఇలా orange colour flower design, sky blue colour flowers ఉన్నాయి. ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. నెక్స్ట్ ఈ కలర్కి లక్స్ గ్రీన్ కలర్ బ్లౌజు ఇలా వస్తుంది. ఇది మంచి బొట్టు కలర్కి ఇలా rose colour, Lux green colour blouse ఇలా వచ్చింది. ఇవి పళ్ళు కూడా చాలా బాగుంటాయండి. ఈ శారీస్ సిక్స్ థర్టీ కట్టింగ్ తగ్గదండి. ఈ శారీస్ వీటిల్లో చాలా వచ్చేసాయండి. ఈ శారీస్ అన్నీ చాలా వచ్చేసాయండి బేల్స్. వన్ బై వన్ ఇలా చూద్దాము. వీటిల్లో ఎన్ని కావాల్సినా కూడా ఉన్నాయి. ఈ టూ డేస్ మాత్రమే. నెక్స్ట్ హోల్సేల్ హోల్సేల్ పర్పస్గా ఈ వీడియో చేస్తున్నామండి. సింగిల్ పీస్ ఈ టూ డేస్ మాత్రమే దొరుకుతాయి, తర్వాత దొరకవండి. ఈ విషయం గమనించగలరు. అంటే వన్ వీక్ తర్వాత దొరుకుతాయి, కానీ మనకు నచ్చిన డిజైన్స్ దొరకవండి. అందువల్ల ఈ టూ డేస్లో ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఆ శారీస్ మార్క్ చేసి పెట్టుకోగలరండి. ఫుల్ స్టాక్ వచ్చేసింది. డైలీ వేర్ శారీస్లో చాలా బాగుంటాయండి. చాలా స్మూత్ క్వాలిటీ. వీటి కాస్ట్ ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమేనండి. చాలా బాగున్నాయి. ఇవే బాక్స్ ఐటమ్స్. బాక్స్ ఐటమ్స్లో అయితే త్రీ ఫిఫ్టీ దాకా ఉన్నాయి. Thank you for watching my videos.